నమస్తే. తాజాగా కర్ణాటకలో ఒక సోషల్ మీడియాలో పెట్టినటువంటి ఒక పోస్టు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఒక తండ్రి తన బిడ్డను కోల్పోయిన తర్వాత పెట్టినటువంటి ఆవేదనతో పెట్టినటువంటి పోస్ట్ ఇది. I lost my child at the age of thirty four అంటూ ఆయన పెట్టినటువంటి పోస్టు కర్ణాటకలో అవినీతి లేకపోతే లంచగొండితనం ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. అసలు ఏం జరిగింది ఈ ఘటనలో, ఆ తండ్రి ఆవేదన ఏంటో తెలుసుకునే ప్రయత్నం గారు. నమస్తే సురేష్ గారు, నిజంగా నేను కూడా ఆ పోస్ట్ చదివాను.
నమస్కారం
ఆయన ఎంత ఆవేదనతో ఆ పోస్ట్ పెట్టారు. Lost my single child, only child at the age of thirty four అని పెట్టారు. ఏం జరిగింది అసలు ఈ ఉదంతంలో?
కరెక్ట్ రాజుగారు, ఈ ఇన్సిడెంట్ జరిగే ఒక వారం అవుతుంది ఇప్పుడు. దానికన్నా ముందే బహుశా జరిగి ఆయన లింక్డ్ఇన్లో ఒక పోస్ట్ పెట్టిండు అన్నమాట. ఏం జరిగింది అనేది దాని కారణాలు చూస్తే ఇప్పుడు ఆ పోస్ట్ డిలీట్ చేసేసారు ఆయన. Is a retired C F O, chief financial officer of B P C L, చాలా పెద్ద పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్. ఆయన దగ్గర ఫైనాన్షియల్ స్టేటస్ కూడా ఆయన బాగానే ఉన్నారు. కానీ ఆయన ఏం చెప్తున్నారంటే, నాది మీరు చదివినట్లనే థర్టీ ఫోర్ ఇయర్ ఓల్డ్ కూతురు ఆయనది చనిపోయారు, న్యాచురల్ కాసెస్ ఉండే, కానీ బ్రాడ్ డెడ్ ఏదో ఉంది కేసు అని చెప్పి పోస్ట్మార్టం చేయాల్సి వచ్చింది. పోస్ట్మార్టం చేసినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే పోస్ట్మార్టానికి లంచం అడిగారు. దాని తర్వాత అక్కడి నుంచి అంబులెన్స్లో క్రిమేషన్ గ్రౌండ్కి తీసుకెళ్ళడానికి మళ్ళీ లంచం అడిగారు. అంటే అంబులెన్స్ రేట్ కన్నా పైన రేట్ అడిగారు ఎక్స్ట్రా, ఆయన అది కూడా ఇచ్చారు. దాని తర్వాత క్రిమేషన్ గ్రౌండ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రేట్ రాసి ఉంటుంది, బెంగళూరు మున్సిపల్ కార్పొరేషన్ది. వాళ్ళు అది పట్టించుకోవట్లేదు, వాళ్ళు కూడా డబ్బులు కావాలని చెప్పి వాళ్ళు దాన్ని ఇంకా ఎక్కువ చేశారన్నమాట. సో చాలా మటుకు రాజుగారు మీరేం చూస్తున్నారంటే ఈ స్పెసిఫిక్లీ ఈ దీని ప్రకారం డబ్బులు ఇచ్చుకుంటే పోతే మళ్ళీ ఏం మిగులుతుంది మనకు అనేది క్వశ్చన్ వస్తుంది అనమాట. చాలా మటుకు every place there is corruption. Corruption లేని చోటు లేదు భారతదేశంలో. మీరు ఇది కర్ణాటక అని ఒక్కరే చెప్పక్కర్లేదు, this is there in every part of the country. ఎందుకంటే గవర్నమెంట్ సర్వీస్ అనగానే అది దానితో కరప్షన్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. దాంట్లో కొన్ని కస్టమర్ ఫేసింగ్ డిపార్ట్మెంట్స్ అంటాం మనం. ఇప్పుడు కస్టమర్ ఫేసింగ్ అంటే రాజుగారు, that is మీరు టచ్లో ఉంటున్న వాళ్ళు, అంటే మీరు రెగ్యులర్గా ఎవరైనా పబ్లిక్ వచ్చి మిమ్మల్ని కలుస్తున్నారు. మన పోలీస్ స్టేషన్ ఉండొచ్చు, ఆర్టీఏ ఆఫీస్ ఉండొచ్చు, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉండొచ్చు. ఏదైనా ఫ్రంట్ ఫేసింగ్ డిపార్ట్మెంట్స్కి మీరు వెళ్తే మీ పని చేయాలంటే డబ్బులు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే మాకు డబ్బులు ఇవ్వాల్సింది అంతే, ముందు నుంచి ఇట్లానే నడుస్తుంది, ఇప్పుడు కూడా ఇంత నడుస్తుంది అంటారు. ఆలోచించండి రాజుగారు, ఇది పరిస్థితి. మీరు కూడా నేను కూడా చాలా మటుకు ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తుంటాం.
మనం డ్రైవింగ్ లైసెన్స్కి వెళ్ళినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడే అక్కడ ఒక రూల్ పెట్టేస్తారు, వీళ్ళు లంచం ఇవ్వాల్సిందే. ఎట్లా? ఏజెంట్లు ఉంటారు. మీరు రెగ్యులర్గా వెళ్ళారనుకోండి, మీ మీద పది రూళ్ళు, పది ఫాములు, అది కనిపించట్లేదు ఇది కనిపించట్లేదు అంటారు. మీ బండి రిజిస్ట్రేషన్, మీ రిజిస్ట్రేషన్ తీసుకెళ్ళారనుకో, మీరు లీగల్గా కొన్నారు బండి, రిజిస్ట్రేషన్ తీసుకెళ్తే అక్కడ కూడా ఒక రూల్ ఉంటుంది, మీరు లంచం ఇవ్వాల్సిందే, ఇట్లా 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 అని చెప్పి పది సెక్షన్లు చెప్పి పది సెక్షన్లు మీ మీ తల మీద వేసేస్తారు తీసుకొచ్చి. ఇది జరుగుతుంది రాజుగారు. ఈ పరిస్థితుల్లో, ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఒక నాన్నగారు వాళ్ళ ఓన్లీ డాటర్ని కోల్పోయినప్పుడు ఆయన రాసిన స్టోరీ లింక్డ్ఇన్ వచ్చింది, ఆయన కూడా డిలీట్ చేసేసారు. ఆయన ఏమంటున్నారంటే, నా దగ్గర డబ్బులు ఉంది ఇవ్వడానికి, నేను డబ్బులు ఇవ్వచ్చు, కానీ డబ్బులు లేని వాళ్ళు ఏం చేస్తారు, పేదోళ్ళు ఏం చేస్తారు, ఎవరికి లంచం ఇస్తారు? నేను ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ ఇస్తాను రాజు గారు. నాతో ఒక కెమెరామెన్ ఉండే, అంటే మా తెలిసిన కెమెరామెన్ అనమాట. ఆయన ఆయన చనిపోయినాడు ఒక ఆరు ఎనిమిది నెలల ముందు. సో ఆయన్ని క్రిమేషన్, ఆయనకి ఎవరు లేరు అని చెప్పి నా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, సార్ ఇట్లా చనిపోయిన రూమ్లో ఆయనకి లివర్ ప్రాబ్లం ఉండే, ముందు చాలా రోజుల నుంచి హాస్పిటల్లో ఉంటుండే ఆయన. సరే గజ్వేల్ హాస్పిటల్ తీసుకెళ్ళాం సార్, అక్కడ బ్రాడ్ డెడ్ అని చెప్పి వాళ్ళు అక్కడ పెట్టుకున్నారు. మమ్మల్ని పోలీస్ స్టేషన్లో ఉంచారు వాళ్ళు, పోలీస్ స్టేషన్ పోలీస్ వాళ్ళు. పొద్దున్న రెండు గంటలకు మూడు గంటలకు జరిగింది ఇది. సో నేను చెప్పాను, సరే బాబు నువ్వు పని చేయని చెప్పి పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్తో మాట్లాడాను. నాకు ఆయన గుర్తుంది, ఎందుకంటే ముందు కూడా ఒక మిస్సింగ్ గర్ల్ కేసులో మాకు తెలిసిన వాళ్ళది, ఆమె పని మంచిది, ఒక కేసు ఉండే, అది తెప్పి అక్కడ అమ్మాయి కోసం ట్రేస్ చేయడానికి నేను ఆయనతో టచ్లో ఉందన్నమాట. ఆ అమ్మాయి పాపం దొరికింది, బాగానే అది ఎండ్ అయింది సీన్, అది చాలా హ్యాపీగా. కానీ ఈ కేసులో ఇప్పుడు వీళ్ళు తీసుకెళ్ళిన ఇద్దరిని పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్లో పెట్టుకున్నారు, రైట్లీ సో, ఎందుకంటే బ్రాడ్ డెడ్ కేసు కదా అని చెప్పి, వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు. దాని తర్వాత నేను పొద్దున్న ఆరు గంటలకు బయటికి బయలుదేరి నేను గజ్వేల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ ఇద్దరిని ఇడిపించుకొని అక్కడి నుంచి అక్కడ రిజిస్టర్లో సైన్ చేసి, ఈ బాడీ ఏమో అక్కడ మార్చరీలో ఉంది, ఇక్కడ గజ్వేల్ గవర్నమెంట్ హాస్పిటల్లో. సో దాని తర్వాత నేను జీనోమ్ వ్యాలీ పోలీస్ స్టేషన్కి వచ్చాను, మన ఇక్కడ షామీర్పేట అవతల ఆలియాబాద్ దగ్గర, ఆ జ్యూరిస్డిక్షన్ కింద వస్తుంది అన్నమాట ఈయన ఉంటున్న ఇల్లు. సో అక్కడ వెళ్ళి రాపించుకున్నాను మొత్తం డీటెయిల్స్ ఏమేమి జరిగిందని, వాళ్ళు మొత్తం ఇన్స్ట్రక్షన్ తీసి చాలా బాగా బిహేవ్ చేశారు పోలీస్ స్టేషన్ వాళ్ళు. బహుశా నేను మీడియా నుంచి తెలుసుకొని చేశారో లేకుంటే తెలియకుండా చేశారో, కానీ చాలా మంచి బిహేవియర్ ఉండే. ఇన్స్పెక్టర్ కానివ్వండి, అక్కడ ఉన్న రైటర్లు కానివ్వండి, ఒక ట్రైనీ ఎస్ఐ ఉన్న ఆయన కూడా చాలా బాగా బిహేవ్ చేశారు. సైబరాబాద్ పోలీసు వాళ్ళు మెచ్చుకోవాలి, ఎందుకంటే వెరీ గుడ్ బిహేవియర్. అది కా తర్వాత నాతోనే కార్లో ఆయన గజ్వేల్ హాస్పిటల్కి వచ్చింది, గవర్నమెంట్ హాస్పిటల్కి పోస్ట్ మార్టం కోసం. పోస్ట్ మార్టం చేసి, పోస్ట్ మార్టం చేస్తున్నప్పుడే పోస్ట్ మార్టం చేసే మనిషి డాక్టర్ కాదు, అక్కడ ఉన్న టెక్నీషియన్ వీళ్ళు ఉంటారు కదా, ఆ బాయ్స్ ఉంటారు, ఒకడు వచ్చి నా దగ్గర డబ్బు అడిగారు, రెండు వేల రూపాయలు కావాలి సార్ అని. అక్కడ బయట రాసుంది free post mortem, don't pay any money అని. కానీ రెండు వేల రూపాయలు తీసుకున్నాడు. లేకుంటే ఆడు వస్తాడు, మనకు తలకాయ నొప్పి మళ్ళీ. దాని తర్వాత అంబులెన్స్ అక్కడి నుంచి తీసుకెళ్ళడానికి అక్కడ బయట రాసుంది ఫ్రీ అంబులెన్స్ సర్వీస్ అవైలబుల్, అడిగితే లేదు. అక్కడ ఒక పది నుంచి పదిహేను అంబులెన్స్లు ఉన్నాయి మాఫియా వాళ్ళ కంట్రోల్లో. సో గజ్వేల్ నుంచి ఆలియాబాద్కి వెళ్ళడానికి మీకు మ్యాక్సిమం ఒక పదిహేను పదహారు కిలోమీటర్లు ఉంటుంది. నేను అడిగాను ఎంత అవుతుంది బాబు అంటే ఐదు వేల రూపాయలు అన్నాడు. నేను చెప్పాను ఏంటి ఐదు వేలు అంటే, లేదు సార్ మేము ఆరు వేలు ఏడు వేలు తీసుకుంటాం, మీకోసం ఐదు వేలకి ఇస్తున్నాం, ఏదో డిస్కౌంట్ ఇస్తున్నట్లు. సరే అని చెప్పి పొజిషన్లో ఆ టైంలో నేను ఆ మెంటల్ స్టేట్ ఆఫ్ మైండ్లో కూడా లేకుండా నేను ఓకే అని చెప్పి డబ్బులు ఇచ్చేసాను. ఆలోచించండి, ప్రతి చోట డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది ఎక్సెప్ట్ పోలీస్ స్టేషన్, మిగతా అన్ని ప్లేసెస్లో డబ్బులు ఇచ్చాను. కానీ ఇక్కడైతే ఈ కేసులో బెంగళూరులో జరిగిన కేసులో పోలీస్ స్టేషన్ కూడా బెలండూరు పోలీస్ స్టేషన్లో ఉన్న కానిస్టేబుల్స్ కూడా డబ్బులు తీసుకున్నారు ఆయన దగ్గర. పాపం ఆయన మెంటల్ స్టేట్ ఆలోచించండి, ఒక్కటే కూతురు, ఆ కూతురు కోల్పోయినారు. ఆయన ఆ ఫ్రేమ్ ఆఫ్ మైండ్లో పోలీసు వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు, క్రిమటోరియం వాళ్ళు డబ్బులు అడుగుతున్నాడు, అంబులెన్స్ వాళ్ళు డబ్బులు అడుగుతున్నాడు. లాస్ట్లో ఇదంతా అయిపోయిన తర్వాత ఆయన డెత్ సర్టిఫికేట్కి వెళ్తే ఒక రెండు మూడు మూడు రెండో మూడు రోజుల తర్వాత అక్కడున్న మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా లంచం అడిగారు డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడానికి. ఆలోచన రాజు గారు, ఇది మన సొసైటీ ప్రాబ్లం. మనం ఎప్పుడైనా అనుకుంటే లంచం ఇస్తున్నాం, లంచం ఇవ్వడానికి కూడా ఎవరైనా రెడీ ఉండాలి కదా, లంచం తీసుకోవడానికి ఉంటే లంచం ఇవ్వడానికి కూడా మనుషులు ఉండాలి కదా. అది మన లాంటి వాళ్ళు.
కరెక్ట్.
అంటే ఒక డ్రైవింగ్ లైసెన్స్కి ఎవడు వెళ్తాడు, ఎవరు లైన్లో నిలబడతాడు, ఎవరు ఆయనతో ఎక్కడైనా ఫెయిల్ అయితే అది ప్రాబ్లం అని చెప్పి ఏజెంట్లు పెట్టుకుంటాం మనం. ఇది తప్పు రాజు గారు. ఎందుకంటే షార్ట్ కట్స్ మనం మనం వాళ్ళని బ్లేమ్ చేస్తాం మనం, ఈ లంచం తీసుకుంటాడు, ఈ లంచం తీసుకుంటాడు. మీరేం చేశారు? మీరు కూడా మీరు ఆఫ్ చేశారు కదా లంచం. Registration of vehicle same problem. Processing fee అని చెప్పి కొన్ని ఆటోమొబైల్ షోరూమ్ వాళ్ళు డబ్బులు తీసుకుంటారు. బేసిక్లీ అది ఆర్టీఏ వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు. దాని తర్వాత మీరు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి వెళ్ళండి, ల్యాండ్ రిజిస్ట్రేషన్ లేకుంటే మీ అపార్ట్మెంట్ మీ ఇల్లు రిజిస్టర్ చేయడానికి వెళ్తే అది ఇంకో పెద్ద నెట్వర్క్, అక్కడ పెద్ద మాఫియా అది. మీరు డబ్బులు లేకుండా ఒక ఇరవై ముప్పై నలభై యాభై వేలు పెద్ద దానికైతే లక్ష రూపాయలు పోతుంది. లంచం ఇవ్వకుండా ఏం జరగదు, వాడు పేపర్ మీద మూవ్ కాదు. మీ బిల్డర్ అంటాడు ఎందుకు సార్ అదంతా నేనే చేయించుకుంటా, మీరు భయపడకండి, మీరు ఉండండి, మీరు సంతకం పెట్టి మీరు వెళ్ళిపోండి అంటాడు. వాడు చూసుకుంటాడు లంచం అంతా, తర్వాత మన దగ్గర తీసుకుంటాడు. ఇది ప్రాబ్లం రాజు. ఎందుకంటే ఇంగ్లీష్లో అంటారు ఈ లంచం ఎందుకు జరుగుతుందంటే డినైబిలిటీ ఫ్యాక్టర్. అంటే మీకు రావాల్సిన ఒక హక్కు, మీకు కావాల్సిన ఒక డాక్యుమెంట్ నేను ఆపి పెట్టగలను, మీకు ఆ డాక్యుమెంట్ చస్తే కూడా మీరు జీవితంలో మీకు ఆ డాక్యుమెంట్ దొరకదు. ఇది వీళ్ళ లాజిక్ అన్నమాట. ఆలోచించండి, కావాలని చెప్పి డినై చేస్తారు వీళ్ళు, అది వీళ్ళ పవర్. దీంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా మార్పులు తీసుకొచ్చారు. స్టేట్ గవర్నమెంట్ అయితే మనం ఏం చెప్పలేము ఎక్కువ. ఆర్టీఏలో కొంచెం మార్పులు వచ్చినాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్టీఏ కొంపల్లిలో నేను డ్రైవింగ్ లైసెన్స్ రెన్యూ చేయడానికి వెళ్తే అక్కడ ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఫార్మాట్లో పెట్టారని సెన్సర్లు పెట్టి డ్రైవింగ్ ట్రాక్ చుట్టూ వెళ్తూ సెన్సర్ ఉంటుంది అనమాట. మార్క్స్ ఫైనల్లీ టోటల్ చేస్తారు. అది బాగానే జరిగింది. నేనైతే పది పైసలు ఇవ్వలేదు ఎవరికి అక్కడ. కానీ ఇచ్చేటోళ్ళు ఉన్నారు చాలామంది, ఎందుకంటే సేమ్ ప్రాబ్లం, ఏజెంట్లతోనే వెళ్తారు. పాస్పోర్ట్ తీసుకుందాం రాజు గారు, ముందు పాస్పోర్ట్ కావాలంటే మీరు లైన్లో వెళ్ళి నిలబడాల్సింది. పొద్దున ఐదు గంటలకు వెళ్తే టోకన్లు ఇస్తారు, దాన్ని బట్టి మిమ్మల్ని లోపల అలౌ చేస్తారు. అక్కడ మీకు మళ్ళీ పంచాయతీ ఇంకొకటి ఉంటుంది, దాని తర్వాత మీకు వస్తే వస్తుంది, లేకుంటే లేదు. ఇప్పుడు చూడండి, లాస్ట్ ఒక పది సంవత్సరాల్లో కంప్లీట్గా దాన్ని డిజిటైజ్ చేసేసారు. దాన్ని కంప్లీట్గా ఒక ఒక కామన్ పాస్పోర్ట్ సర్వీస్ కేంద్రాలాగా చేసి టీసీఎస్ లాంటి కంపెనీస్కి అవుట్సోర్స్ చేసేసారు. ప్రాసెస్ సింప్లిఫై అయిపోయింది. మీరు అక్కడ వెళ్ళగానే మీరు ఫస్ట్ ఆన్లైన్ స్లాట్ బుక్ చేసుకుంటారు. ఆ డేట్కి మీరు ఆ టైంకి అక్కడ వెళ్తే మిమ్మల్ని లోపల అలౌ చేస్తారు, డాక్యుమెంట్స్ చెక్ చేస్తారు. అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉంటే first counter, second counter, third counter చెప్పుకుంటే లాస్ట్ మీరు పాస్పోర్ట్ ఆఫీసర్లో ఒక ఆఫీసర్ అక్కడ ఉంటాడు, ఆయన సంతకం పెడతాడు, లేకుంటే ఏమైనా డౌట్ ఉంటే మీరు అడుగుతారు. మళ్ళీ చాలా సింప్లిఫై అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
మీ బయటికి రాగానే, ఇప్పుడు నా కేసులో కూడా బయటికి రాగానే ఇమీడియట్ ఎస్ఎంఎస్ వచ్చింది నాకు. మూడో రోజు పాస్పోర్ట్ వచ్చేస్తుంది. Third day I got my passport. In fact ఇంటికి వచ్చిన ఇన్స్పెక్టర్ కూడా స్పెషల్ బ్రాంచ్ నుంచి వచ్చింది, సైబరాబాద్ నుంచి, ఏ సైబరాబాద్ నుంచి వచ్చింది. ఆయన వచ్చిన అన్ని డీటెయిల్స్ కనుక్కున్నాడు. సార్ ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు, అది ఇది మొత్తం డీటెయిల్స్ తీసుకొని ఆయన వెళ్ళిపోయాడు. నేను వెళ్తూ వెళ్తూ మన నార్మల్ హ్యాబిట్ లాగా నేనేం చేశానంటే ఒక ఐదు వందల రూపాయలు ఆయన చేతికి పెట్టాను, ఇచ్చాను. ఆయన నిరాకరించారు, వద్దు సార్ అన్నారు. అది బహుశా ఆయన కూడా తెలిసేమో నేను మీడియా నుంచి, దానికోసం తీసుకోలేదు అనుకుంటాను.
హ్మ్.
కానీ ఆయన వెళ్ళిన తర్వాత రాజుగారు, సర్ప్రైజ్ ఆఫ్ సర్ప్రైజ్, పది నిమిషాల తర్వాత నాకు ఒక కాల్ వచ్చింది.
హ్మ్.
సార్ మేము సైబరాబాద్ కమిషనరేట్ మాట్లాడుతున్నాం స్పెషల్ బ్రాంచ్ నుంచి, మీ దగ్గర ఇప్పుడు ఒక ఇన్స్పెక్టర్ వచ్చి కలిసిపోయిందా సార్ అన్నాను. కలిసినమ్మా, క్లియరెన్స్ కోసం వచ్చిండు ఆయన. సార్ మీరు ఏమైనా డబ్బులు ఇచ్చారా ఆయనకి అని అడిగారు.
హ్మ్.
ఆలోచించండి, వాళ్ళు ట్రాక్ చేస్తున్నారు, వాళ్ళకి తెలుసు డబ్బు తీసుకుంటారు.
హ్మ్.
కానీ నాలాంటి వాళ్ళు ఇవ్వలేదు ఇవ్వలేదని చెప్పాను. కానీ ఇచ్చిన వాళ్ళు కూడా ఇవ్వలేదంటారు, ఎందుకంటే వాళ్ళకి భయం, మళ్ళీ వీడు ఏదైనా అడ్వాన్స్ రాస్తే పాస్పోర్ట్ రాదు.
అవును. అవును.
సో ఆలోచించండి, ఆ పవర్ వాళ్ళ చేతిలో ఉందన్నమాట మీకు డినై చేయడానికి.
హ్మ్.
అది మీరు ఆటోమేట్ చేశారనుకోండి ఆ ప్రాసెస్, మీ బ్యాక్గ్రౌండ్ చెక్ వెరిఫికేషన్ ఏదైనా మీ ఏదైతే మీ బాస్ లేకుంటే మీ ఏదైనా విఐపి మీకోసం మన గెస్టెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ తీసుకుంటుండే చూడండి మన సర్టిఫికెట్ల మీద, అట్లనే ఎవరైనా సర్టిఫై చేస్తే మీకు ఈజీగా మీకు మీ పాస్పోర్ట్ వెరిఫికేషన్ అయిపోతుంది.
హ్మ్.
కానీ మన దగ్గర ఇప్పుడు కూడా బ్రిటిష్ వాళ్ళు పోయిన తర్వాత సిస్టమ్ పోలేదు, అంగ్రేజ్ గయలకే నౌలాజ్ చోడగే అంటారు కదా, అట్లనే ఉందన్నమాట మన దగ్గర.
ఆహా!
ఇది ప్రాబ్లం రాజు గారు. ఇది లంచ్. ఈ బెంగళూరు స్టోరీ వచ్చిన తర్వాత చాలా అక్రాస్ the country debate నడుస్తుంది దీని మీదే. ఎందుకు జరుగుతుంది ఇది? ఇట్లాంటి లంచం ఇవ్వకుండా మనం ఉండలేమా ఈ సొసైటీలో? అందరికీ ఉంటుంది ఈ ప్రాబ్లం. రేపు అనుకుంటాం, మనం అనుకుంటాం మనకే రాదు, రేపు మనకు కూడా ఒక ప్రాబ్లం వస్తున్నప్పుడు ఇట్లా మీరు ఒక ఎలక్ట్రిసిటీ కనెక్షన్కి అప్లై చేయండి రాజు గారు, సింపుల్.
హ్మ్.
ఒక domestic three phase connection apply చేయండి.
అంతే సంగతి. మిమ్మల్ని తిప్పుతారు వాళ్ళు. తిప్పి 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 లాస్ట్లో వాడు మీ బిల్డర్ బిల్డర్ వచ్చి చెప్తాడు, ఎందుకు సార్ ఇదంతా, ఆడికి డబ్బులు ఇచ్చేద్దాం అయిపోతుంది పని అంతే. ఒక మాఫియా అన్నమాట మొత్తం. వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారు. నా దగ్గర ఓపెన్గా చెప్పారు, నేను అడిగాను కూడా ఎందుకు తీసుకుంటున్నారు డబ్బులు అంటే, సార్ మా దగ్గర పైనుంచి కింద అందరు ఇవ్వాలి సార్, డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది, నెలకు మేము మొత్తం కలెక్ట్ చేసుకొని డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాం అన్నారు. వాళ్ళు చెప్పిన మాట ఇది. సికింద్రాబాద్ జోన్, నేను సబ్ స్టేషన్ చెప్పాను నేను. ఇది పరిస్థితి. మీరు అందరూ లంచం తీసుకోవడం చెప్పట్లేదు రాజు గారు, కానీ మెజారిటీ ఉన్నారు. ఎందుకంటే గవర్నమెంట్ సర్వీస్ మీరు చూసుంటారు, ఎన్నో రేట్లు జరుగుతుంటుంది, లక్షలు పట్టుకున్నారు, కోట్లు పట్టుకున్నారు, పది ప్లాట్లు పట్టుకున్నారు, రెండు అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు, ఒక ఆరు వెహికల్స్ అన్నీ ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తుంది ఆ డబ్బులు? ఇదంతా because వీళ్ళు they take it as a matter of right. మాకు లంచం ఇవ్వాల్సిందే, లేకుంటే మిమ్మల్ని తిప్పి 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 మీరు లాస్ట్ మీ చెప్పులు కూడా కరిగిపోతుంది, ఆ పరిస్థితికి వచ్చేస్తారు. ఇది బెంగళూరు.
కానీ సురేష్ గారు, ఇంత జరిగిన తర్వాత ఆ తండ్రి అంత ఆవేదనతో పోస్ట్ పెట్టిన తర్వాత అంటే వీళ్ళకి ప్రభుత్వాలు కూడా చూసి చూడనట్టు ఊరుకోవడము.
చెప్పండి.
ఆ మినిస్టర్ రామలింగారెడ్డి అనుకుంటా కర్ణాటక మినిస్టర్, అతను రామలింగారెడ్డి అనుకుంటా కర్ణాటక మినిస్టర్, అతను రెస్పాండ్ అయినటువంటి విధానం కూడా ఒక ఒక బాధ్యత తీసుకుని మాట్లాడినట్టుగా లేదు.
కరెక్ట్
అతను కూడా చాలా నెగ్లెక్ట్ గా, చాలా నిర్లక్ష్యంగా జవాబు చెప్పినట్టుగా ఉన్నాడు.
కరెక్ట్. ఆయన ఏం చెప్పారంటే, సారీ నేను జస్ట్ నా చైర్ అడ్జస్ట్ చేసుకుంటాను, సారీ. ఆయన ఏం చెప్పారంటే, ఈయన సోషల్ మీడియాలో ఎందుకు పెట్టిండు, లోకాయుక్త దగ్గర లేకుంటే గవర్నమెంట్ దగ్గర కంప్లైంట్ చేయొచ్చు. మన అందరికి తెలుసు కంప్లైంట్ ఇస్తే ఏమవుతుందని మన అందరికి తెలిసింది రాజు గారు. ఏం జరగదు, నథింగ్ will happen. అది అక్కడే పడి ఉంటుంది, నెక్స్ట్ పది సంవత్సరాల దాకా అక్కడే పడి ఉంటుంది. అప్పుడు దాకా కేసు గురించి మీరు మర్చిపోతారు, నేను మర్చిపోతాను. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏమైందంటే ఒక ఇన్స్టెంట్ జస్టిస్ లాగా మీరు చూసుంటారు, ఎవడైనా లంచం తీసుకున్నాడు పోలీసు వాడు ఎవడో ఒకటి వీడియోలో తీసుకుంటాడు, అది అది మళ్ళీ వైరల్ అయిపోతుంది. ఇట్లా చాలా మటుకు ఎవరైనా రఫ్గా బిహేవ్ చేస్తుంటే ఎవరైనా పబ్లిక్ ఆఫీషియల్ అది ఒక వీడియోలో క్యాప్చర్ చేస్తారు. మనకు సోషల్ మీడియా వస్తే వీళ్ళది ట్రెడిషనల్ మీడియా కంప్లైంట్ చేయడు, ప్రింట్ మీడియాకి మ్యాక్సిమం టెలివిజన్లో చెప్తారు, కానీ మోస్ట్లీ సోషల్ మీడియాలో వేసేస్తారు. ఎందుకంటే ఒక మొబైల్ ఫోన్ చాలు, మొబైల్ ఫోన్ పెట్టుకుంటే మీ పని మీ మీ పని మీరు చేసుకోవచ్చు ఈజీగా. వాడిని క్యాప్చర్ చేసి మీరు you can put it on the social media అనమాట. డ్యామేజ్ జరిగిపోతుంది, అప్పుడే వాడిని పట్టుకుంటారు, సస్పెండ్ చేస్తారు, ఏదైనా చేస్తారు. ఇది మనం రెగ్యులర్గా చూస్తున్నాం. కానీ ఇది ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మన వైపు కూడా తప్పు ఉంది రాజుగారు. మనం దీన్ని ఎంకరేజ్ చేస్తాం. ముందు తత్కాల్ సీట్లు కావాల్సినప్పుడు ఏం చేస్తున్నాం మీకు గుర్తుందా రాజుగారు? తత్కాల్ సీట్ల కోసం మనం లైన్లో ఎందుకు నిలబడాలి, నేను అక్కడ వెళ్ళి ఏజెంట్కి డబ్బులు ఇస్తే వాడు నాకు తత్కాల్ టికెట్లు ఇచ్చేస్తాడు. ఇప్పుడు అది పోయింది అనుకోండి, కానీ ముందు ఉండేది, ఇప్పుడు కూడా కొంచెం ఉంది అక్కడెక్కడ. ఇది ప్రాబ్లం అనమాట. తత్కాల్కి డబ్బులు, పాస్పోర్ట్కి మనం ఏజెంట్ దగ్గర డబ్బులు, ఆర్టీఏ దగ్గర డబ్బులు, అన్ని చోట్ల ఎక్కడెక్కడ మీకు ఫ్రంట్ అండ్ ఫ్రంట్ ఫేస్ ఉందో అక్కడ అన్ని డబ్బులు తీసుకుంటారు. వాళ్ళకి భయం లేదు బేసిక్లీ. ఇది ఇప్పుడు చూడండి, బెంగళూరు జరిగిన ఇన్సిడెంట్లో నలుగురు అడిగారు డబ్బులు, inspector, hospital, ambulance, crematorium and Bengaluru municipal corporation. ఐదు మంది, ఐదు మంది ఒక ఫాదర్ దగ్గర చనిపోయిన కూతురు, చనిపోయిన ఫాదర్, the only daughter, లంచం అడుగుతుంది.
ఐదుగురు అడిగారు.
ఆయన స్టేట్ ఆఫ్ మైండ్ ఆలోచించండి, ఎంత డిస్టర్బ్డ్గా ఉంటారు ఆయన. ఇది ప్రాబ్లం అనమాట రాజు. సో దీన్ని ట్యాకిల్ చేయాలంటే డెఫినెట్గా మనకి కాంప్రహెన్సివ్ మన సిటిజన్షిప్ వైపు, సిటిజన్ వైపు నుంచి కూడా మనం నేను లంచం ఇయ్యను, కానీ లంచం ఇవ్వకపోతే నా పని జరుగుతుంది.
సో అకౌంటబిలిటీ తీసుకురావాలి, ఈ భయం పెరగాలి, లంచం తీసుకుంటే నాకు శిక్ష పడుతుంది అన్నటువంటి భయం పెరగాలంటే ఎక్కడి నుంచి ఇనిషియేటివ్ రావాలి సార్? స్టేట్ గవర్నమెంట్స్ తీసుకోవాలన్నా, సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా దేశవ్యాప్తంగా ఏదైనా కొత్త చట్టం ఏమైనా తీసుకురావాలా, లేదంటే ఉన్న చట్టాలను ఇంప్లిమెంట్ చేస్తే సరిపోతుంది?
ఉన్న చట్టాలు ఇంప్లిమెంట్ చేసే రాజుగారు, ఉన్న చట్టాలే చాలా ఉన్నాయి మన దగ్గర. ఆ చట్టాలు ఇంప్లిమెంట్ చేయరు కదా. ఇప్పుడు మన దగ్గర యాంటీ కరప్షన్ ఉంటుంది, ఏసీబీ ఉంటుంది, యాంటీ కరప్షన్. మీరు అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేస్తారు, సార్ ఈ లంచం అడిగిండు, వాడేమంటాడు నేను ట్రాప్ వేస్తాను అని అంటాడు. మీకు నోట్లు ఇస్తాడు, మీరు ఆ నోట్లు తీసుకెళ్ళి వానికి ఇస్తారు. దాని తర్వాత వాడిని పట్టుకున్న తర్వాత పింక్ దాంట్లో లిక్విడ్ వేసి పొటాషియం పర్మాంగనేట్, దానికి red handed caught red handed అనగానే ఆ కలర్ అన్నమాట, నోట్ల మీద పెట్టిన కలర్ని నీళ్ళు ఆ లిక్విడ్లో పొటాషియం పర్మాంగనేట్ నింపితే అది చేయబెడితే దాంట్లో వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు సుప్రీంకోర్టు మనం అంటున్నారు ఏంటి, అది పట్టుకుంటే ఒక్కటే ప్రూఫ్ కాదు, వాడు లంచం అడిగిన ప్రూఫ్ కూడా కావాలంట. ఆలోచించండి, ఎట్లా ప్రాసిక్యూట్ చేస్తారు ఇప్పుడు? మన దగ్గర కోర్ట్స్, దాన్ని సుప్రీంకోర్టు, అది కూడా సుప్రీంకోర్టు అంటున్నారు, ఒక మనిషిని లంచం తీసుకుంటే పట్టుకుంటే కాదు, అది సరిపోదు, వాడు లంచం అడిగిన ప్రూఫ్ కావాలి, లంచం ఇచ్చిన ప్రూఫ్ కూడా కావాలంట. ఒక్కడు కూడా ప్రాసిక్యూట్ కాడు. నేను చెప్తాను రాజు గారు, ఏం చేయక్కర్లేదు. లాస్ట్ పది సంవత్సరాల్లో మన తెలంగాణలో ఎంతమంది పట్టుబడ్డారు ఏసీబీ రైడ్లో, ఆ కేసులు ఎక్కడ ఉన్నాయని చెప్పి గవర్నమెంట్ ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయమని చెప్పండి చాలు, ఇంకేం చేయక్కర్లేదు. దాంతో మొత్తం ఇదంతా. దాని తర్వాత మీరు ఏం చేయాలంటే ప్రతి గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఎంప్లాయీస్ దగ్గర అసెట్ డిక్లేర్ చేయమని వాళ్ళు చేయాలి యాక్చువల్ యాజ్ పర్ రూల్. కానీ ఏం చేస్తారు, బేనామీ పేర్లో పెట్టుకుంటారు, డ్రైవర్ పేరు మీద, వాళ్ళ చెల్ల పేరు మీద, లేకుంటే వాళ్ళ ఏదో రిలేటివ్ పేరు మీద, వాళ్ళ దగ్గర ఏం చెప్తారు, కొంచెం ఏజెంట్లు ఉంటారు, ఏజెంట్ పేరు మీద పెట్టుకుంటారు వీళ్ళు. వాళ్ళు పవర్ ఆఫ్ అటార్నీ తీసుకుంటారు వాళ్ళ దగ్గర నుంచి. ఇదంతా క్యాష్, పర్టికులర్లీ లాకర్, బ్యాంక్ లాకర్లో ఎంత క్యాష్ పెట్టారు, బంగారం ఎంత ఇన్వెస్ట్ చేశారు, మీరు చెక్ చేయండి రాజుగారు, కోట్లు కోట్లు బయట పడతాయి, కోట్లు, లక్షలు కూడా కాదు.
కరెక్ట్.
ఇది ప్రాబ్లం. సో యాజ్ దానికోసమే గవర్నమెంట్ జాబ్కి ఇంత డిమాండ్ ఎందుకుంది? ఒకటి, మీరు పని చేయక్కర్లేదు. రెండో, మీరు పని చేయకపోతే పని చేస్తే కూడా మీకు జీతం వస్తుంది, పెన్షన్ వస్తుంది, మీరు ఎప్పుడు కావాలంటే వెళ్ళొచ్చు, ఎప్పుడు కావాలంటే రావచ్చు. దాని మీద ఇది కూడా వస్తుంది. Again I'm not saying everybody, చాలా మట్టుకు almost thirty to forty percent honest ఉన్నారు, మిగతా sixty percent are corrupt, is no doubt about it.
కరెక్ట్ సురేష్ గారు, మీరు అన్నట్టుగా ఈ అవినీతిని అంతమొందించాలంటే ఎస్ చట్టాలు ఉన్నాయి, చట్టాలను స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి. దాంతో పాటు అన్నిటికంటే పెద్ద పాత్ర అంటే అసలు ఇవ్వడం మానేస్తే అసలు తీసుకునేవాడు ఎక్కడి నుంచి వస్తాడు? ముందు ఆ అవేర్నెస్ ప్రజల్లోనే కలగాలని కోరుకుందాం. రాబోయే రోజుల్లో ఇలాంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరగకూడదని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you Suresh గారు.
Thank you very much. Thank you.
మరి ఈ లంచగొండితనం అనేటువంటి ఒక రుగ్మత అన్ని రాష్ట్రాల్లోనూ ఎంతో కొంత ఉంది, బట్ కొన్ని కొన్ని ఈ కర్ణాటక లాంటి రాష్ట్రాల నుంచి ఎక్కువగా ఉన్నట్టు కనబడుతుంది. ఇది రూపుమాపాలంటే ఏం చేయాలి? అది మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా ఛానల్ నుంచి ఇంకా ఎలాంటి అంశాలని కోరుకుంటున్నారో తెలుసుకుందాం. జై హింద్, జై భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.